అదే రమ్మన్నా
ఇంకోటి పెట్టా,
రే
ఇంకోటి పెట్టరా రే.
ఎదురా
అంగిట్లో కలిపిందిలే. చిన్నగా మింగినా చచ్చిపోవా నువ్వు? నేను చచ్చిపోతున్నా.
శబాష్ రే
నా కొడుకు దిష్టి గిష్టి తగిలి అని చచ్చిపోయాము లేరు నైనా.
రే
ఓ
మొత్తైనది, నాష్ట అయినది. దీంట్లో కాదు ఉంటే
అదే నైనా
ఆడది భోగము కావాలి నాకు. రే
నువ్వు నాకెట్లా పరకెట్లు పెట్టిస్తావు పో. నేను తినాలి పోతామే, జాగ్రత్త కూడా తినిలా.
రే నాకు భోగము కావాలను.
ఓ అంటే
తెల్దేమిరా? రాయ్
వద్దంట.
రాయ్ మాటికి దాన్ని అబ్బంగమ్మ చేసిన సాయపు నా బాబు
ఓ మాదిగదాన్ని భంగము చేసిన సాయిబు నా బాబు నేను.
మాటికి దాన్ని అబ్బంగమ్మ చేసిన సాయపు నా బాబు
వారు మాదిగదాన్ని మల్లుకునేది సాయిబు నా బాబు నేను.
కాపుదాన్ని రాకల్లుకునేది సాయపు నా బాబు.
వారు కాపుదాన్ని కమ్ముకునేది సాయిబు నా బాబు నేను.
తప్పని చేసిన చేసిన వాడే సాయపు నా బాబు నేను.
వారు సర్పంచ్ చేతను చేసిన వాడే సాయిబు నా బాబు నేను. ఓ
ప్లాస్టిక్ దాని మాదిగ మాల ఎరికిలి యానాది కుమ్మర కోన జంగమ
పట్టా
సబ్బన్న జాతిని చేర్చిన వాడి సాయబు నవాబు.
పట్టా సరే, అందరినీ జరిగినావా?
అంతేకాక పచ్చి బాలింతను భంగము చేసిన సాయబు నవాబు నేను.
భంగము చేసిన సాయిబు నా బాబు నేను.
ఎరవని దానికి ఏడు గడియాలో ఎదురు చూసినారా నేను.
ఏడు గడియాలు ఎదురు చూసినారా నేను.
ఎడవని స్త్రీ ఇరవక భంగము చేసిన నా బాబు నేను.
చేసిన నా బాబు నేను. ఓ
పచ్చి బాలింతైనా నా ఒంటికి చాలా మంచిది.
నీ ముఖం పోయినానే బాలింత సన్ని రైతులు వస్తావట్లే.
నాకేం చేసినా గాని మక్క మసీదుకి వెళ్ళి ఒక్కసారి అల్లా అన్న మాత్రమున నేను చేసిన దోహములన్నీ తొలగిపోవును.
ఓ నీ
రాయ్, అంతేకాదు జదవన దానికి ఏడు గడియలు ఎదురు చూస్తాను.
నువ్వు ఎట్లా బోర్ల పొల్ల పరకెట్లు తెస్తావు నువ్వా?
ఎదిగిన స్త్రీని జడవక భంగం
అయ్యో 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 నేను మగవాడిని నీ ముండమైనా నా మీదకి వచ్చేది ఎట్లా?
గిడవక భంగము చేసిన సాయబు నవాబు.
అయితే నీకు తుణుకు తినిపిస్తాను పో. అట్లయితే నీకు తుణుకు తినిపిస్తాను. పట్టా పట్టా నువ్వు ఎంత నవ్వు నువ్వా?
నా వరుసలటువంటి తెలుసుకున్నదా? ఆహా, కూతురు వరుసల కూడుకుంటానే సాయబు నవాబు,
కూతురు వరుసన కూడుకునే సాయిబున బాబు నేను,
చెల్లెల వరుసల చేసుకుంటానే సాయబు నవాబు,
చెల్లెల వరుసన సాయిబున బాబు నేను,
ఒరే అక్క వరుసలో అల్లుకుంటానే సాయబు నవాబు నేను,
అల్లుకునేది సాయిబున బాబు నేను,
తల్లి వరుసలో తగులుకుంటానే సాయబు నవాబు నేను.
తల్లి వరుసలో తగులుకునేది సాయిబున బాబు నేను. ఓపా
కూతురు వరుసలో కూడుకుంటాను, అక్క వరుసలో అల్లుకుంటాను,
ఊడుకుంటావు అక్క వరుసను కూడా.
చెల్లెల వరుసలో చేర్చుకుంటాను.
ఓయమ్మా
అది ఇది కాకపోతే తల్లి వరుసలో తగులుకుంటావు.
ఇది మొండ ముయ్య నువ్వు నాయనానే ఎవరికైనా తెలిసి మెట్లుతా కొడతారు
మా ముందర ఎవరు ఎదురుగా నిలబడి మాట్లాడేంత ధైర్యం మమ్మల్ని ఎవరు ఆపేవాడు?
లేదు కాబట్టి గంగులప్ప కంటే ముందు బాల్సినోడు నువ్వు.
మాతో చూస్తే అటు యమదూతులే భయపడి పారిపోతారు.
ఈ ఏడ్చును చూస్తే ఎవరైనా పరిగెత్తారులే. ఏంపా?
మాటల్లో మర్చి ఉంటే మత్తు అయినది, నాష్ట అయినది, భోగమైనది.
అయింది అయింది.
దీన్ని తోడుకొని వెళ్ళిపోంటారు ఎవరన్నా యాళ్ళు.
నా తోడుకుని ఎవరు ఎగిలాడు చెప్ప.
రాయ్
అన్ని విధాలా సహాయపడగలను.
రాయ్ మాటల్లో మర్చి ఉంటి అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మధ్యప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటక నూట ఇరవై ఒకటి బాలగాలు కోటి డెబ్బై ఆరు దేశాపరాజులు చక్రవర్తి నేను.
అవును అవునవును.
ఎల్ల రాజులు కిస్తీ రోకలు కట్టి ఉన్నారా?
ఎవరెవరప్పా?
చిత్తూరు జిల్లా చిన్న నవాబుది పైకి వచ్చినాదా,
చిత్తూరు జిల్లా చంద్రబాబు పైకి వచ్చినాదా మనకు,
తూర్పు దేశము తుర్క బిడ్డ పైకి వచ్చినాదా ఇప్పుడు,
తూర్పు దేశము తుర్క బిడ్డల పైకి వచ్చినాదా మనకు,
పరమట దేశము పరిగి బిడ్డలు పైకి వచ్చినాదా ఇప్పుడు,
పరమట దేశము పరింగి బిడ్డల పైకి వచ్చినాదా మనకు,
నూట ఎనిమిది మేటి బాలేకల పైకి వచ్చినాదా ఇప్పుడు,
నూట ఎనిమిది మేటి బలగల పైకి మనకు
డెబ్బై ఆరు దేశపు రాజ్యాల పైకి వచ్చినాదా?
ఎవరు పైకం కట్టారయ్యా? పైకం వచ్చినాదా మనకు? అప్ప
చిత్తూరు జిల్లా చిన్నబాబు,
పది రోజులు అప్పుడే కట్టేశా.
పరమదేశం పరిగి బిడ్లు, తూర్పు దేశం తురికి బిడ్లు,
మొన్న కట్టా, నిన్న రెండు గంటలకు కట్టేశా.
ఉత్తర దేశం వరదరాజులు,
ఓ వాళ్ళైతే నెలకు ముందే,
నూట ఎనిమిది మేటపాలగాళ్ళు, డెబ్బై ఆరు దేశాపరాజులు.
నిన్న తొమ్మిది గంటల కాడ, రాత్రి పన్నెండు గంటల ఫోన్కి ఫోన్కి
నాలుగు రాజ్యాల పైకి వచ్చింటే కజ్జల తక్కువరా పడవా,
నాలుగు రాజ్యాల్లో కథన తక్కవరాల కొడక
వచ్చిన పైకము రాని పైకము లెక్క జయ పడవా నువ్వా,
పైకము రాని పైకము లెక్కది చెప్పారా నాకు,
లెక్క చేసి నా తప్పు చెప్పరా బంగారు నాయుడా.
లెక్క చేసి నాకు గొప్ప చెప్పారా బంగారు నాయుడా నీవు. ఓపా
ఒరే ఎదవా, నాలుగు రోజుల పైకి వచ్చింటే ఖజానా తక్కువగా ఉన్నది.
ఎదవా. అవునవును
వచ్చిన పైకి రాని పైకి లెక్క చేసి నాకు అప్పు చెప్పేదవా, నా చేతుల్లో ప్రాణం ఇచ్చేదవా?
అప్పా, ఎలా రాజులు పైకి కట్టిరు కానీ ఆ దక్షిణ దేశం రామచంద్ర కోట వెళ్తూ ఉంటే రాంబాయమ్మ కుమారుడు దేశింగ్ మహారాజు పదహారు గ్రామాల నుండి పన్నెండు సంవత్సరాల నుండి మనకి ఎటువంటి కిస్తులోకలు కట్టలేదు.
బాగా చెప్పేది బంగారు నాయుడు.
ఏ బేసు బేసురా బాగా చెప్పేది బంగారు నాయుడా నీవు.
శబాషుల బంగారు నాయుడు నువ్వు.
అయ్యో పారేస్తురా అయిపు మళ్ళీ లోపలికి పోయి తింటాడు దాన్ని.
ఆయన ఇప్పుడు తక్షణ చంచుకోటకు వెళ్ళి వాళ్ళ తాతలు ముత్తాతలు ఇంకా కడతాను కిస్తి రోకులు ఈ నా కొడుకు ఎందుకు కట్టలేదు అడిగి వాడు కడితే కట్టినట్టు, లేకపోతే మన గురుముఖాలు కట్టేసుకొని జర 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 నీడుచుకొని వస్తుంటే వాడి రక్తమే రాళ్ళకు తగిలి వాడి కండలో కంపలు తగిలి అప్పుడు అమ్మో అమ్మో నడిచి వాడిని ఏ వాడు ఎక్కడ పోయి ముంగాడు పిల్లడా వాడు కడతాడు కిస్తీ రోకులు.
అవును వెళ్ళి వాడు కట్టినట్లే ఈ పొద్దు తీసుకున్నట్లే.
తీసుకోలేదు నా కొడుకు పొద్దున్న అడగని చెప్తా.
ఈయన కానీ పొద్దుటూరు చెట్లు పెట్టేసినామంటే ఒక బొమ్మ.
కొలువు తీరి నా సమయమందు నా మంత్రి శేఖరుడా ఇప్పుడు మరి ఎప్పుడు అప్పగవారు నాయన భయపడుతున్నారు రావాడు. మరి నాది పరాక్రమము నాది విలాసము వానికి తెలియదు రా బడవా. ఎవర్రా నీవు?
నీ పాదములకు పదివేలు దండము దేశింగ మహారాజా, నీకు పదివేలు వందనాలయ్యా.
ఎవరు ముంబక వచ్చిన ఊర్రా జతమరంజా కొడక నీవా? మరి ఎన్నడగానే భారతీయ ఎవరా ఎంత వచ్చిండావురా నీవా? మరి చాకుని తీసి పాకుని పడితే తండ నరకన్రా విన్నా. ఎవరు ముంబగా వచ్చినవారు ఎదవరాజా కొడక? ఎన్నడగా నాకు రాజ్యమడుగు దారిని ఎలా వచ్చి ఉండావు? ఎవరు నీవు? ఆ
ఊరికే నువ్వు బీపీ తెచ్చుకోద్దు.
ఏమి
నేను దొంగని కాదు, ముంచోని కాదు, ఎవరు కాదు.
ఇంకెవర్రా?
ఆరు కోట వెళ్తుంటే సాయిబు నవాబు దగ్గర పనిచేసే బంగారు నాయుడును.
బంగారు నాయుడా?
అవును, నువ్వు కిస్తీ రొక్కలు కట్టాలంట.
ఎందుకు వచ్చి ఉండవు? ఆ ఒరికి రోకల పేరు చెప్పితే చీలి చేస్తాను రా నేనా.
కిస్తీ రొక్కల కిస్తీ రొక్కల పేరు చెప్పితే చీల్చి ఎత్తుడురా నేను.
ప్రాణముండగా పారింగ వానికి పైకము కట్టమురా మేమా.
పాడుముండంగా పరిగి వాడికి పైకమ్ము కట్టనురా నేను.
ఊపిరుండగా ముస్లింలకు పెట్టమురా మేము.
ముస్లింలకు ఉప్పే పెట్టనురా, ఊపిరుండంగా ముస్లిములకు ఉప్పే పెట్టనురా నేను.
ఒరి బంగారు నాయుడా, నా ప్రాణముండగా పరింగ వానికి పైకము కట్టము, ఊపిరుండగా ముస్లింలకు ఉప్పు పెట్టము.
ఓపా పైకం కట్టరు, ఉప్పు పెట్టరు,
వానికి ఇస్తీకి బదులు కొడలు కొన్ని వస్తువులున్నాయి, ఇస్తా ఎత్తుకోబోరా.
ఏందో ఒకటి జమ చేసేసమ్మే.
ఒరి కొట్టుక లోపల గుండ్రాళ్ళుండాయి గుంజక బొమ్మన రావణ్య.
గుండకు బొమ్మనరా వాణి,
ఒరి కొట్టుకు లోపల ఇసుక దిబ్బల్లో తోలక బొమ్మన రావణ్య.
ఎత్తకు బొమ్మనరా నీవు.
ఒరి ఒట్టి మడిలో రోడ్లున్నాయి ఇప్పక బొమ్మన రావణ్య.
రోకులున్నాయి ఎత్తక బొమ్మనరా నీవు.
తెల్ల కోడిగుడ్లు రా దుప్పులున్నాయి తోలక బొమ్మన రావణ్య.
కోడిగుడ్లు రా డప్పులున్నాయి తోలక బొమ్మనరా వాణి.
మరి జాతికతిలో డబ్బులున్నాయి ఇస్తారమ్మన రావణ్య.
రోకులున్నాయి ఇస్తారమ్మనరా వాణి.
మరి గురుమగాలికి గింజలున్నాయి ఇప్పక బొమ్మన రావణ్య.
గురుముగాలికి గజ్జలున్నాయి ఇస్తారమ్మనరా వాణి.
మరి ఆడదయ్యిందే ఆరు కొండలో అక్కడ ఉండమని రావణ్య.
ఆడదైతే హారికోటలో అక్కడే ఉండమనరా వాణి.
దానికి తినవక వాడైతే ఇద్దరికి రమ్మన
మల్తాను కట్టిన మగవాడైతే యుద్ధానికి రమ్మన రావాలని.
ఒరే బంగారు, ఇవన్నీ సాలకుంటే వాని ఆరుకోటలో ఉద్యోగం లేకుంటే నా చెంచుకోవడం ఆడవారి ముష్టి బట్టలు ఉతకని రమ్మని చెప్పరా వాని.
ఓపా. అవును అవును, ఈ మాట చెప్తే సత్యపోతాడు కూడా.
ఇట్టి మాటలు మరవకుండా చెప్పు వానికి.
చెప్తాను పో.
ఓ.